హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మన ఫుడ్ ఆన్ ఫామ్ ఛానల్కి పద్మమోహన అనే బుల్లితెర అవార్డు ప్రకటించారన్నమాట. ఇది గత ముప్పై ఐదు సంవత్సరాలుగా బుల్లితెర కళాకారులందరికీ ఇస్తూ వస్తున్నారు. అందులో కొద్దిగా సంగీతం కానీ వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారిని ఎంపిక చేసి వాళ్ళకి ఈ అవార్డు పద్మమోహన సంస్థ వారు అందిస్తున్నారు. ఈ సంవత్సరం బెస్ట్ కుకరీ షోలో మనల్ని మన ఛానల్ని ఎంపిక చేశారనమాట. ఈ జనవరి ముప్పై ఒకటో తారీఖున ఈ అవార్డు ఇస్తున్నారు. దానికి గాను మనల్ని ముప్పయో తారీఖే బయలుదేరి హైదరాబాద్కి రమ్మని ఇంటిమేషన్ ఇచ్చారనమాట. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ముప్పయో తారీఖు అండి, మేము బయలుదేరుతున్నాం ఈ అవార్డు తీసుకోవడానికి. హైదరాబాద్లో శిల్పకళా వేదికలో, హైటెక్ సిటీ దగ్గర ఉన్న శిల్పకళా వేదికలో ఈ అవార్డు ప్రదానం చేస్తున్నారు. దీన్ని తీసుకోవడానికి వెళ్ళాలంటే నాకు చాలా ఆనందంగా ఉందండి. దీనంతటికీ కారణం మీరే. మీ సహాయ సహకారాలు, మీరు మాకు ఇచ్చిన సపోర్ట్ వల్లే మన ఛానల్ ఈ రోజున ఆ పద్మమోహన పురస్కారాన్ని అందుకోవడానికి నేను హైదరాబాద్ బయలుదేరుతున్నాను. తర్వాత మీకు అక్కడ కలుస్తాను. ఇక్కడ శిల్పకళా వేదికలో కలుస్తాను అనమాట. ఓకే, బయలుదేరుతాం. ఇంకా ఇదిగోండి వచ్చేసామండి శిల్పకళా వేదికకి. కరెక్ట్గా ఐదు గంటలు రమ్మన్నారు. నేనైతే పర్ఫెక్ట్గా టైంకి వచ్చాను. ఇక లోపల ఎలా ఉంటుందో చూడాలి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇంటర్వ్యూలు కూడా నేను ఫస్ట్ టైం ఈరోజు రెండు టీవీలకి ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాను. ఈరోజు ఈ అవార్డు ఫంక్షన్కి హాజరవటం, ఈ అవార్డు తీసుకోపోవటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
ఇక్కడే ఆఫీస్ మాది.
ఓకే,
మీరు వస్తున్నారని తెలిసి కలుద్దామని వచ్చాను.
thank you thank you Naresh. మీ పేరు?
రితేష్ అండి.
రితేష్. ఏం చేస్తారు మీరు?
నేను ఇక్కడే సాఫ్ట్వేర్ జాబ్.
సాఫ్ట్వేరా? ఓకే. ఏ ఊరు?
మాది కోదాడ దగ్గర.
గోదావరి దగ్గర. ఓకే,
జనరల్గా మా రూమ్ అందరికీ మీ వీడియో టీవీలో వేసి చూపిస్తుంటా అనమాట.
Thank you. చిన్న తెలిసి.
మా రూమ్ అందరికి ఇక్కడే కాదు, నార్త్లో మా ఫ్రెండ్స్కి కూడా చూపించాను మీ వీడియోలన్నీ.
Okay okay, thank you very much.
ఆ, ఇగో ఈ అమ్మాయి తెగ ఫ్యాన్ మీకు.
Hi
ఆ అమ్మాయి ఛానల్ చూసి తెగ అడుగుతుంటుంది, ఎగ్జైట్ అయిపోయి తెగ.
hi hello hi. అవును,
మీకు.
హాయ్, బాగున్నారా?
మొత్తానికి నేను కలిసాను. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా మీ దగ్గరికి, ఈడే పిల్లలేదు.
దుర్మార్గుడు.
అదే మీరు మొత్తం లాగేశారు అంకుల్ లాగా. నే నేనేంటనుకున్నానంటే వీడు కెమెరా బాగా తీస్తాడు కదా, అంటే ఫస్ట్ నేను చూసాం కదా విజయనగరం నుంచే, స్కిల్స్ అన్నీ ఉన్నాయి, మనోడు లాగేస్తాడు అనుకున్నాం.
అవును అవునులే, అవును
కానీ అసలు మనోడు కనిపించకుండా మీరే లాగేసారు మొత్తం.
లాగాలి కదా ఇప్పుడు. నా ఎలాగన్నా నా కొడుకు కదా, నా నా కొడుకు కదా.
చాలా బాగా చేశారు అసలు. అయ్యి ఏ లేదు, అదే కరెక్ట్, అదే కరెక్ట్.
హాయ్, నమస్తే వివేక్ గారు.
నమస్తే బాబాయ్, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ బాబాయ్ ఈ అవార్డు విన్ అయినందుకు.
నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఇలా ప్రతి మనిషిలో ఉన్న కళని వెలికి తీసి యాదగిరి గౌడ్ గారు ఇలాంటి కళాకారులని ప్రోత్సహించి వారికి తగిన రీతిలో సన్మానించి వాళ్ళకి పురస్కారాలు అందిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న నేను ఒక ఫుడ్ ఆన్ ఫామ్ అనే ఛానల్ పెట్టి యూట్యూబ్లో ఛానల్ కొంచెం ఇప్పుడిప్పుడే వన్ మిలియన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. వెను వెంటనే ఇలా ఈ అవార్డుకి ఎంపిక చేసి నన్ను పిలిచి నాకు ఈ పురస్కారాన్ని అందిస్తున్న పద్మమోహన యాజమాన్య వారికి చాలా థ్యాంక్ఫుల్ చెప్పుకుంటున్నానండి.
వెంకటేష్ బాబాయ్ అంటే మాకు ఇప్పుడు ఓన్లీ ఒక యూట్యూబ్లో ఒక ఫుడ్ బ్లాగింగ్ చేస్తున్న పర్సన్ లాగా తెలుసు బాబాయ్. అంతకుముందు అసలు మీరు ఏం చేసేవాళ్ళు?
నేను టెన్త్ క్లాసు అయిపోయిన దగ్గర నుంచి మా నాన్నగారు కొద్దిగా ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా నేను చదివించలేను అన్నప్పుడు నేను దస్ప విశాఖపట్నంలో ఉన్న దస్పాల హోటల్లో అందులో చేరి కటింగ్ నేర్చుకున్నాను, బియ్యం అడిగాను, గిన్నెలు అడిగాను, ఎన్నో రకాలుగా చేసి బాలకృష్ణన్ అనే తమిళైన చెఫ్ కింద అసిస్టెంట్గా పనిచేసి కుకింగ్లో ఉన్న మెళకువలన్నీ ఆయన ద్వారా తెలుసుకుని తర్వాత కొంత ఎక్స్పీరియన్స్ ఆడ సంపాదించి బయటకు వచ్చి మంచి మంచి హోటల్స్లో రెస్టారెంట్లో కుక్గా పనిచేశాను. ఆ తర్వాత కొన్నాళ్ళకి నాకు ఇద్దరు మగపిల్లలండి. నా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి ఇక ఒక వచ్చే జీతంతోనే నేను నా కుటుంబాన్ని నేను పోషించలేని ఒక ఉద్దేశంతో సొంతంగా హోటల్ పెట్టుకోవడం, చిన్నదే ఒక టిఫిన్ సెంటరు, ఒక చిన్న మినీ మీల్స్ హోటలు, మళ్ళీ క్యాటరింగు, ఇవన్నీ చేస్తూ అలాగే నా కుటుంబాన్ని లాక్కుంటూ వచ్చాను. తర్వాత నా చిన్న కొడుకు ఫోటోగ్రఫీ సాయితేజ, నేను హోటల్ నడుపుతుంటే మా కష్టాలు చిన్నప్పటి నుంచి చూసి ఏమైనా సరే మా తల్లిదండ్రులకి ఒక రిలీఫ్ అనేది ఇవ్వాలి, ఈ కష్టాలు పడకుండా ఉండాలని చెప్పి మొన్న సెకండ్ కరోనా వేవ్లో అతనికి ఆలోచన వచ్చి, డాడీ మనం నేను ఛానల్ పెడతాను యూట్యూబ్లో, నేను ఫోటోగ్రఫీ కాబట్టి నీకు కుకింగ్ సెక్షన్లో ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అని ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నువ్వు వంట చెయ్యి, నేను వీడియో చేస్తాను. ఈ రకంగా మనం ఒక ఛానల్ పెడదాము. ద అదృష్టం బాగుంటే మన ఛానల్ క్లిక్ అవుద్ది, లేకుంటే ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉండొచ్చు అని ఒక అలా ఒక రాయి వేసాం. ఆ రాయి పెరిగి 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 పెద్ద కొండై వన్ మిలియన్ కుటుంబాన్ని సంపాదించి నాకు మంచి ఒక పెద్ద కుటుంబాన్ని నాకు అందించింది. ఈ ఈ యూట్యూబ్ ద్వారాగా వచ్చే రెవెన్యూతో ఇప్పుడు మేము హ్యాపీగా హాయిగా ఏ చీకు చింత లేకుండా నా ఫ్యామిలీ హాయిగా ఉన్నాం.
మీ వయసు ఎంత బాబాయ్ గారు?
నా వయసు అరవై రెండు సంవత్సరాలండి.
ఇప్పుడు మీది చూసుకున్నట్టయితే మీకు జస్ట్ ఒక one year two years back success వచ్చింది కదా యూట్యూబ్లో, అంటే ఈ ఏజ్లో, అంటే సిక్స్టీ ఇయర్స్కి వచ్చింది కదా. ఇప్పుడు చాలామంది యూత్ ఎట్లా అంటే ఒక వన్ మంత్ టూ మంత్స్ లేదంటే one year two years try చేసి సక్సెస్ రాకపోతే నిరుత్సాహపడతారు కదా. నిరుత్సాహపడి డిప్రెషన్కి వెళ్ళిపోవడము, స్ట్రెస్ అవన్నీ వస్తుంటాయి.
అవునండి,
సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? ఎందుకు అడుగుతున్నా అంటే మీకు ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్కి వచ్చింది సక్సెస్, సో మీ లైఫ్ వాళ్ళకి చాలా పెద్ద ఇన్స్పిరేషన్ గివప్ చేయకపోవడానికి.
కరెక్ట్.
సో వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు బాబాయ్ గారు?
ఏదైనా కష్టే ఫలే సుఖే అన్నారండి. కష్టపడాలి, ఫలితాన్ని పొందాలి, సుఖాన్ని అనుభవించాలి. నా పద్ధతి అది. నేను ఏదైనా ఏదైనా సరే కష్టపడాలి, సాధించాలి అని ఒక కాన్సెప్ట్తో నేను ముందడుగు వేశాను. అలాగే ఈ హోటల్ ఫీల్డ్లో సక్సెస్ అయ్యాను, అవుతున్నాను కూడా. అనుకోకుండా మా అబ్బాయి ఈ ఫుడ్ ఆన్ ఫామ్ ఛానల్ పెట్టడం, నేను హోటల్కి స్వస్తి చెప్పడం, ఇందులో కూడా నా ప్రతిభని, అంటే నాకు వచ్చిన ఈ నలభై సంవత్సరాల అనుభవాన్ని రంగరించి మా అబ్బాయి పనితనాన్ని ఇందులో చూపించి న్యాచురల్స్, విజువల్స్, చుట్టుపక్కల ఉండే పరిసర ప్రాంతాలు అన్నీ మా అబ్బాయి కూడా అలాగే చిత్రీకరిస్తాడు. అవన్నీ క్రోడీకరించుకొని నేను ఈ రోజుని సక్సెస్ సాధించాను. ఎవరైనా సరే జీవితంలో నిరుత్సాహపడి వెనుకంజ వేసి సూసైడ్ల వరకు వెళ్ళొద్దండి, కష్టపడండి. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి తప్పనిసరిగా ప్రతిఫలం అనేది సంపాదిస్తాం. అది సంపాదించే వారికి కష్టపడాలి, దాన్ని సాధించాలి. నేను గెలిచాను, నేను విన్నాననే తృప్తిగా ప్రతి మానవుడు ముందడుగు వేసినప్పుడే అపజయం అనేది ఎవరికి ఉండదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. యూత్ అందరికీ నా సలహా ఇదే, ఎవరు అధైర్యపడొద్దు. ఇది కాకపోతే ఇంకోటి, ఈ రోజు కాకపోతే రేపు తప్పనిసరిగా మనం సక్సెస్ సాధిస్తాం. సాధించే వరకు కష్టపడాల్సిందే, విశ్రమించకూడదు.
వెంకటేశ్వర స్వామి సుమన్ గారికి, మా సాయి కుమార్ గారికి, అలాగే ఈ రోజున ఏ సాంస్కృతిక సంస్థ ఏ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినా వాళ్ళు పెద్ద హృదయంతో స్పాన్సర్ చేస్తున్న మా రియల్ ఎస్టేట్ సోదరులకు.
సో సుమన్కి చాలా సాఫ్ట్గా చెప్పేవాడిని. ఎంత సాఫ్ట్ ఎందుకంటే చాలా అందగాడు, చాలా మృదువు స్వభావం ఉన్నవాడు. I think దేశంలో దొంగలు పడ్డారు. పేరు శివం, బ్రతుకు శవం. నాన్న కష్టం నాకు ఎంఏ ఇచ్చింది, నా కష్టపడే అవకాశం లేక ఆయనకి బీపీ ఇస్తున్నాను. ఇది నా ఆటోబయోగ్రఫీ. సుమన్ గుర్తుందో లేదో కానీ గుర్తే ఉండుంటుందిలే. దోషిగా నిలబడ్డ నేను, నన్ను దోషిగా నిలబెట్టిన ఆ దొంగలు అందరూ ఇదే భగవద్గీత మీద ప్రమాణం చేస్తే ఎవరు చెప్పేది నిజమవుతుంది మిస్టర్ జస్టిస్ అనగానే ఆర్డర్ ఆర్డర్ అంటే దేశం మొత్తం డిజార్డర్లో నడుస్తుంటే ఆర్డర్ ఆర్డర్ అంటూ తాపత్రయపడతారే మిస్టర్ జస్టిస్. ಕೊಡಗಿನ ಕಾವೇರಿ, ದುರ್ಗದ ಮದಕರಿ, ಈ ಎರಡು ಹೆಸರುಗಳು ಈ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಎಲ್ಲಿವರೆಗೂ ಶಾಶ್ವತವಾಗಿರುತ್ತೋ ಅಲ್ಲಿವರೆಗೂ ಆ ಕ್ಷಣದವರೆಗೂ ಯಾರೇ ಬರಲಿ ಕನ್ನಡದ ಕನ್ನಡಿಗರ ಕೂದಲು ಸಹ ಮುಟ್ಟಕ್ಕಾಗಲ್ಲ. ಜೈ ಭುವನೇಶ್ವರಿ. ಸುಂದರ ಚಂದಿರ ಮೊಗದ ವಿಶಾರದೆ ಬಂದರೆ ತೊಂದರೆ ಎಂದವ ಮಂದ ಬುದ್ಧಿಯ ಮಾನವ ಅನಸೂಯ.
Best Cookery Show. And the award goes to Food on Farm, Murala Venkatesh Garu. Congratulations to Venkatesh Garu. With huge round of applause, let's welcome Murala Venkatesh Garu.
స్టేజీ మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడో మారుమూల చిన్న పల్లెటూరులో వంటలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన నన్ను నా యొక్క పనితనాన్ని గుర్తించి ఈ స్టేజీ మీద పిలిచి ఈ అవార్డు ఇచ్చిన యాదగిరి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు చేస్తూ నా ఈ పురస్కారాన్ని నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ అంకితం చేస్తున్నాను. వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు నాకు ఇదే ప్రోత్సాహాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ ఉలవచారు రెసిపీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ.
Thank you, thank you very much.
కాదు, మీరు వంటలు చేస్తుంటే చేస్తారు బాగానే ఉంటుంది, తినేటప్పుడు ఉంటుంది మజా. అప్పుడు మీరు తింటుంటారు కదా.
అబ్బా. ఏదైనా మనం చేసుకున్న ఫుడ్ని మనం ఆస్వాదిస్తూ తింటేనే అది మనకి ఆనందం, తిన్నట్టుగా కూడా ఉంటుంది. అందుకని నేను అలాగే తింటాను, అలాగే చేస్తాను, అలాగే ఆస్వాదిస్తూ తింటాను. మీ అందరికీ ధన్యవాదాలండి, నమస్కారం.
ఇది అక్కడ కొల్లూరు దగ్గర కదా?
మాది కొల్లూరు దాటిన తర్వాత దోనేపూడి,
ఏ ఊరు? దోనేపూడి. చాలా బాగుంటాయి సార్ మీ వీడియోస్.
నాది స్వగ్రామం కొల్లూరే. ఇప్పుడు మన ఫామ్ హౌస్
మీది మీది వండటం, మాది తినటం, రెండు.
అది. అందుకని మన ఇద్దరు కలిసాలి ఒక రోజు.
ఒకసారి మీరు ఒకసారి వండాలి, అదే నేను తినాలా. ఒక రోజు ప్లాన్ చేద్దాం ఇది.
Okay okay, తప్పకుండా.
Done sir, nice meeting you.
okay, నా ముందే కూర్చున్నారు మీరు,
నేను స్టేజ్ ఎక్కినప్పుడు చూశాను కానీ తర్వాత చూడలేదు సార్, వెళ్ళిపోయారేమో అనుకున్నా, చూడలేదు సార్.
మీ వెనకే నేను కూర్చున్నా. మీ వెనకే టీవీ ఫైవ్ ఆయన మరో నేత్రం
మీరు స్టేజ్ ఎక్కినప్పుడు చూశాను నేను. సార్ గారు ఉన్నారు.
పేరేది?
Nice meeting you sir, so happy.
Okay Okay,
తెనాల్లోనే మీ దగ్గరే వచ్చినప్పుడు ప్లాన్ చేద్దాం ఒకటి.
తప్పకుండా రండి.
Always welcome. Award తీసుకుని బయటకు వచ్చాను. ఈరోజు నేను చాలా మర్చిపోలేని రోజు. సుమన్ గారు, సాయి కుమార్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు తీసుకున్నానంటే దీనికి అంతటి కారణం నా సబ్స్క్రైబర్లే, అంటే మీరే. ఇదిగో చూడండి, మీ వల్ల నాకు లభించిన ఈ పురస్కారాన్ని మీకు పరిశీలనగా చూపిస్తున్నాను. చూడండి, నాకైతే నోట మాట రాలేదు, చాలా హ్యాపీగా ఉంది. స్టేజీ మీద కూడా నా కళ్ళ ముందు నా పది లక్షల సబ్స్క్రైబర్లే కనపడుతున్నారు. అందుకే మీకు అందరికీ మరొక మారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, చూడండి, మీ బాబాయ్ గారికి మీ వల్ల లభించిన ఈ పురస్కారాన్ని మీకే చూపిస్తున్నాను. దీన్ని మీకే అంకితం కూడా చేశాను. ఎప్పుడూ ఇలాగే మీ అందరి మనసుల్లో నిండిపోయి మీ అందరి ప్రేమ అభిమానాల్ని పొందాలని, మీ అందరికీ నచ్చిన, మీరు మెచ్చిన మంచి మంచి వంటకాలని మీకు మున్ముందు చేసి చూపిస్తానని సెలవు తీసుకుంటా. మరి మంచి వంటకంతో నెక్స్ట్ మన ఫామ్ హౌస్లో కలుస్తా. Okay, bye.